Hi friends, welcome to Royal Ongole Bulls YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి సాత్విక్ అండ్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్తల వద్దకు రావడం జరిగింది. వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో చూద్దామండి. వీరి దగ్గర ప్రస్తుతానికి ఆరు పళ్ళ విభాగం గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త పేరు వచ్చేవాటికి చిరుతండి. ఈ గిత్త సైజు అరవై ఒక్క అంగుళాలు ఉంటుంది. ఈ గిత్త ఆరు పళ్ళ విభాగానికి వచ్చి రెండు నెలలు అవుతుందండి. అలాగే మరో గిత్త పేరు చెప్తాను. ఈ గిత్త పేరు వచ్చేసి రేసుగుర్రం అండి. ఇది ఆరు పళ్ళ విభాగానికి వచ్చి ఒక నెల అవుతుందండి. ఈ గిత్త సైజు వచ్చేసి అరవై ఒక అంగుళం ఉంటుంది. ఈ గిత్తలు వచ్చేసి మొన్న వినాయక చవితి సందర్భంగా జరిగినటువంటి పత్తిపాడు ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీల్లో ఆరు పళ్ళ విభాగంలో ఇరవై జతగా పోటీ చేశాయండి. ఈ గిత్తలు పత్తిపాడు పందెంలో ఇరవై ఏడు వందల పన్నెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరం అయితే లాగాయి. ఫ్రెండ్స్, మరోసారి అడ్రస్ చెప్తున్నాను. DSR BULLS దర్శి సాత్విక్ అండ్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.